గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ రాజయోగి గురు శిష్యం విద్యానంద దీక్షితం మానసగలు వెంకనార్య సద్గురు తే నమో నమః. మాది కొల్లంపల్లి గ్రామము. మా అయ్యగారిది రైచూరు వెంకన్నగౌడ్ గారు, మా గురువు గారు. అయితే నేను భక్తి పాటలు పాడాలని అనుకున్నాను. శరణం నీ దివ్య శరణం, నీ నామమెంతో మధురం, శరణం నీ దివ్య శరణం. శ్రీ శరణం భక్తుల బ్రోసే స్వామి వినీవే, భక్తుల బ్రోచే స్వామి వినీవే, పేదల పాలిట పెన్నిది నీవే, పేదల పాలిట పెన్నిది నీవే, సకల జీవులను చల్లగా చూసే కరుణామయుడవు నీవే, శరణం నీ దివ్య శరణం. నీ నామమెంతో మధురం, శరణం నీ దివ్య శరణం. త్రేతాయుగమున శ్రీరాముడవై, త్రేతాయుగమున శ్రీరాముడవై, ద్వాపరమందున గోపాలుడవై, ద్వాపరమందున గోపాలుడవై, ఈ యుగమందున వెంకటపతివై, ఈ యుగమందున వెంకటపతివై, భువిపై వెలసితి నీవే, శరణం నీ దివ్య శరణం. నీ నామమెంతో మధురం, శరణం నీ దివ్య శరణం. నీ ఆలయమే శాంతికి నిలయం, నీ ఆలయమే శాంతికి నిలయం, నిన్ను సేవించే బ్రతుకే ధన్యం, నిన్ను సేవించే బ్రతుకే ధన్యం. తిరుమల వాస శ్రీ వెంకటేశ, తిరుమల వాస శ్రీ వెంకటేశ, మాయిల వేలుపు నీవే శరణం నీ దివ్య శరణం. నీ నామమెంతో మధురం శరణం నీ దివ్య శరణం. శ్రీ శరణం.